ఈరోజు రాజుగారు బొబ్బిలి రాజు వారి ఇంట్లో ఉన్నాం. ఈరోజు పులి చర్మాన్ని ముట్టుకోబోతున్నాం. పులి చర్మాన్ని ముట్టుకున్నాం. పులి చర్మాన్ని ముట్టుకున్నాం. పులిని ముట్టుకున్నట్టే. బొబ్బిలి రాజుగారు ఏ లోకంలో ఉన్నారు కానీ ఏం పరిపాలించారండి. ఈరోజు మనము bobbili kota దగ్గర ఉన్నాం. చూడండి, మొత్తం అన్ని కూడా డీటెయిల్స్గా చూపించాను, పూర్తిగా చూడండి. అలాగే స్టార్టింగ్లోనే ఈ వీడియోని లైక్ చేసి చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంది bobbili kota. మీరు బొబ్బిలి వారసులు లోపలికే ఉండాలి, బయటకు వెళ్ళకూడదు అంటున్నారు అనమాట. అదే అందుకే నేను లోపలే ఉన్నాను. ఈ రోజు నుంచి మనకు లోపల బయటకు వచ్చేదే లేదు, ఈ కోట అంతా మందే. ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది నిజంగా. అంటే ఊహించుండరండి ఇలాంటి ఇలాగ పరిపాలించారా అని అసలు ఊహించుండరు, అంత అద్భుతంగా ఉంటుంది వీడియో అయితే. తప్పకుండా ఈ వీడియోని అయితే చూడండి. అలాగే నన్ను అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీకు ఇవి ఇలాంటివి ఎన్నో నీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. చూసారు కదా, ఇదే bobbili kota అనమాట. ఇప్పటికీ చెక్కు చెదరలేదు, బాగుంది. ఎవరో లోపలికి అయితే చూద్దాం ఎట్లా ఉంటుందో, మొత్తం అంతా డీటెయిల్స్గా చూపిస్తాను చూడండి. లోపల బాగుందట, లోపలికి వెళ్ళి మనం చూసే ప్రయత్నం చేద్దాం. చాలా అంటే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. ట్రైబల్ కల్చర్ విలేజ్ లైఫ్లోని ఓన్లీ ట్రైబల్కి సంబంధించింది కాకుండా ఈరోజు మనం కోటలోకి అయితే వచ్చాం. ఇది కూడా చూడడానికి ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు రాజుగారి ఫోటోలు అయితే ఉన్నాయి. ఇక్కడ లోపలికి వెళ్ళి చూద్దాం ఫోటోలన్నీ కూడాను. చూస్తారు కదా, డోర్ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇది చూసుకుంటే మొత్తం అన్ని ఫొటోస్ అయితే ఉన్నాయి. తీయకూడదండి.
మీద చోట తీసుకున్నాం.
చూస్తారు కదా, పైన మీరు చూసుకుంటే రాజుగారి ఫోటోలు. ఫోటోలు అయితే తీయవద్దు అంటున్నారు, తప్పని పరిస్థితుల్లో మనం తీసుకుంటున్నాం వీడియో.
శ్వేతపతి రామకృష్ణ రంగారావు, వెంకట గోపాలకృష్ణ రంగారావు, భారతీయ వీళ్ళు ఒరిజినల్ బోర్డు కలిగారు కదా. పద్నాలుగవ రామ రాజావారు,
నాలుగవ రాజువారు అంట, నాలుగవ రాజావారు ఇక్కడ.
నాలుగవ రాజావారు, ఇది పదమూడవ రాజావారు, పద్నాలుగవ రాజు
ఇది పదమూడవ పంతొమ్మిది వందల ఇది చూద్దాం, పంతొమ్మిది వందల ఇరవై ఆరు అండి జన్మించి రెండు వేల తొమ్మిదిలో మేలో మరణించడం జరిగిందనమాట ఇతను.
ఇరవై తొమ్మిది ఇరవై
నెక్స్ట్ ఇది ఇతను కూడా రాజే. ఇతను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి అదే పంతొమ్మిది వందల ఒకటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది
పంతొమ్మిది ఇరవైలో పట్టాభిషేకం పటాభిషేకం
నలభై తొమ్మిది ఇదేంటి పట్టాభిషేకం వరకు రాజ్యాన్ని పాలించారంట. స్వాతంత్ర్యం సందర్భంగా ఇండియన్ యూనియన్ స్టెప్ ఆహా వా, చూడండి మొత్తం అన్ని రాజుల ఫోటోలు అయితే ఉన్నాయి.
వల్లభాయ్ పటేల్ గారి సమక్షంలో విలీనం. శాస్త్రి.
మీరు ఇక్కడ కూడా చూసుకోవచ్చు. పన్నెండవ రాజావారు పద్దెనిమిది వందల ఎనభై జన్మించి పంతొమ్మిది వందల ఇరవైలో మీరు చూసుకోవచ్చు కదా.
ఆరు నుంచి ఫస్ట్ పద్నాలుగో వాడు, ఇది పదమూడు, పన్నెండు, ఆరు, పదకొండో వాడు.
ఆహా, పదకొండవ వాడు, పన్నెండవ వాడు, పదమూడవ వాడు, పద్నాలుగో వాడు. ఇతనే bobbili yuddham జరిగిందండి. ఇతనితోనే bobbili స్టార్టింగ్ పదకొండవ రాజావారు ఇప్పుడు యుద్ధం జరిగిందంట, చూసుకోవచ్చు మనం.
ఇవన్నీ అక్కడ ఉన్నవన్నీ బాబు ఏం చెప్తారు? అది ఏదైతే మరి చూడటం అవ్వదు.
అక్కడ కూడా ఉంది. ఆహా, అక్కడ ఒకటి ఉంది. అక్కడ వేసేస్తే చూడడం కాకపోతే దగ్గరికి వెళ్ళమంటున్నారు.
Feedback feedback feedback.
ఇక్కడ మీరు చూసుకుంటే చాలామంది చూడడానికి అయితే వచ్చారు, చూసారు కదా. అవన్నీ కూడా ఫొటోస్ అన్నీ కూడా చంద్రబాబు గారి ఫోటో ఉంది, ఎన్టీ రామారావు గారి ఫోటోలు ఉన్నాయి, అన్నీ కూడా ఇక్కడ పెట్టారు. చూసారు కదా, వీళ్ళందరూ రాజులే, వీళ్ళందరూ కూడా. సారీ, ఫోటోలు తీయకూడదు అని ఉంది, మరి తప్పని పరిస్థితుల్లో మీకు చూపించడం చూపించాలి కాబట్టి తీయడం అవుతుంది. మీ అన్నీ కూడా చూసుకోవచ్చు. ఫోటోలు అయితే అన్ని ఫోటోలు బాగుందండి. చూసారు కదా ఎంతమంది ఉన్నారో పైన. మనం ఎన్ని ఫొటోస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ, డీటెయిల్స్ అన్నీ చదవలేకపోతున్నాం, చూపించలేకపోతున్నాం, మీకు వివరించలేకపోతున్నాం. ఇక్కడ మనం చూసుకోవచ్చు. సైకిల్ కిర్లంపూడి రాజా రంగారావు, ఈ సైకిల్ అప్పుడు ఉండే కదా. చూసారు కదా, ఇక్కడ పులులతో కూడా ఫోటోలు ఉన్నాయి. వామో, ఆ రోజుల్లో కూడా కెమెరాలు ఇవన్నీ ఉపయోగించేవాళ్ళనా? ఎప్పుడు ఇది డేట్లోనే ఇవ్వలేదు. అంటే పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు ఆ టైంలోనే, పంతొమ్మిది వందలు అయితే ఓకేలే ఉంటాయిలే. కానీ మీరు చూసుకోవచ్చు ఇక్కడ. మరి ఇది ఏంటి, కత్తులు అనుకుంటా. కత్తులా ముట్టుకోవచ్చా? వామో, చూసారు కదా, అమ్మ బాబోయ్ చాలా బాగుంది. కత్తులేనవి, కత్తులే సాకుట్టినట్టు అనిపిస్తుంది.
అంతలేమో.
చూసారు కదా ఎంత బాగా డిజైన్గా పెట్టారు. ఇవన్నీ కూడా కత్తులు, ఇవన్నీ కూడా చూసుకో బాగుంది. ఫోటోలు అన్నీ పెట్టారు. లోపలికైతే చూద్దాం. వామో, ఇక్కడే రాజుగారు ఉండేవారంట. చూసారు కదా, ఇక్కడే రాజుగారు ఉండేవాళ్ళు. ఎలాగున్నాయి ఆ స్తంభాలు కానీ ఈ లైటింగ్లు కానీ, చాలా బాగుంది.
నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేసిన కన్నా ఎక్కువ బాగుంది. చూడండి పులి చూసారు కదా, పులి చర్మం చూడండి. ఇది రియల్ నిజమైన పులి చర్మం ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఓ బొబ్బిలి
కుమారరాజ
రంగారావు గారు మధ్యప్రదేశ్లో వేటాడిన అతిపెద్ద బెబ్బులి, బెబ్బులేనా బెబ్బులి పెద్ద బెబ్బులి,
పెద్ద పెద్ద బెబ్బులి. దీని పొడవు పది అడుగులు అటు ఉంటుంది.
పది అడుగులు పది అడుగులు రెండు అంగుళాలట, అంత పెద్ద పులి అప్పుడు వేటాడారట. చూసారు కదా. నిజంగా వీడియో అయితే చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. చాలా దూరం నుంచి నేను వీడియో తీసాను. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి పూర్తిగా అయితే చూడండి. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం అన్నీ మీకు చూపించడం చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా ఇక్కడ ఇదిగో ఇక్కడ మరి ఇది ఏంటో తెలియట్లేదు. బొబ్బిలి రాజు వారు రంగారావు గారు ఏదో సంథింగ్ ఇది, మరి ఏం పాదమో తెలియట్లేదు. మొత్తం అన్నీ కూడా ఫోటోలు అనేవి ఉన్నాయి చూడండి. చూసారు కదా. మరి ఇతను రాజుగారేమో అనుకుంటా ఈ విధంగా పెట్టారు. అన్నీ కూడా చూసారు కదా. ఈ స్తంభాలు కానీ లేకపోతే ఈ లైటింగ్లు కానీ ఎంత బాగున్నాయంటే స్కిన్ పాడవకుండా ఎలా పెట్టారు చూడండి. రియల్ అది బొమ్మ కాదురా బాబు, రియల్ అది. అవన్నీ కూడా చెక్కలతో భలే తయారు చేశారు పోతే పోను కానీ మామూలుగా లేదుగా.
మెట్లు
అది నేనే కొట్టాను అప్పుడు రాజుగా ఉన్నప్పుడు, ఆ బర్రని నేనే కొట్టాను. చూడండి ఈ స్తంభాలు, బాబోయ్. ఆ స్తంభాలు చూస్తేనే పైన ఉన్నాయి కదా అవన్నీ చెక్కలు అన్నమాట. చూడండి ఇవి కింద, ఓ వావ్, కిందన కూడా చెక్కలేనండి, కిందన కూడా చెక్కలే, మొత్తం చెక్కలతోనే నిర్మించారు చూడండి. పైన కూడా చెక్కలే ఉన్నాయి. అలాగే కిందన చూసుకుంటే కిందన కూడా చెక్కలే, చెక్కలతోనే ఇవన్నీ కూడా తయారు చేయడం జరిగింది. ఇతను రాజుగారు చిన్నప్పుడు ఫోటో అనుకుంటా, చూసారు కదా, అద్దంలో పెట్టారు. మరి ఇది ఏంటో తెలియదు, ఇక్కడ పెట్టారు. ఇప్పుడుదో అప్పుడుదో తెలియదు. ఇది ఇక్కడైతే రాజుగారు మరి అద్దంలో చూసుకునేవాళ్ళు. అప్పుడు అద్దాలండి ఇవి, విచిత్ర విచిత్రాలుగా ఉన్నాయి. ఇదేంటో చూడండి, బొబ్బిలి దావేజర్ రాణిగారు ఉపయోగించిన పల్లకి, రాణిగారు ఉపయోగించిన పల్లకి అంట. చూసారు కదా, బొబ్బిలి రాణిగారు ఉపయోగించిన పల్లకి చూసుకోవచ్చు. నెక్స్ట్
ఇలా పెడితే అదంతా మేళకే అర్థమైపోతుంది మీకు మీకు చెప్పపోయినా.
అదే అదే ఇదిగోండి చూసారు కదా. నెక్స్ట్ ఇంకో దగ్గర వెళ్దాం. రాజుగారు కుమారుడు, ఇంకా రెండో రాజుగారు అనుకుంటా ఇతను. చిన్నప్పుడు ఫోటో చూసుకోవచ్చు. వామ్మో దేవుడా, ఇదేంటమ్మో ఎలాగుంది నిజంగా ఒక అద్భుతమే. ఇవన్నీ ఇవేంటి అసలు?
రాజులు షూస్.
రాజుగారు ఉపయోగించిన సూసు. వామ్మో, ఆ రోజుల్లో కూడా సూసు ఉండయా దేవుడా. ఆహా, అది ఇవేంటో
రింగులు
ఏంటి రింగులు చేతులకు ఎక్కడో వేసుకున్నట్టు అనమాట.
కాదు, ఏ కొమ్ములు, పులిగోర్లు.
పూలు బాని అవి పులిగోర్లు.
పులిగోర్లా?
పులిగోర్లు ఇగో.
అవేటనేమో.
పులిగోర్లు పులిగోర్లు పులి దంతాలు పులిగోర్లు.
పులిగోర్లు, పులి దంతాలు అనమాట ఇక్కడ చూసుకోవచ్చు.
అయ్యో ఉంది గోర్లు.
మా రాజుగారు మామూలు రాజుగారు కాదు ఇంకా. చూసారు కదా, దుమ్ము లేపేస్తుంటారు ఆ రోజుల్లో రాజుగారు. పులిగోర్లు చాలా మిస్ అయిపోతుండేము.
ఏది మరి ఎక్కడ?
అది ఉన్నాయనా? ఇదేంటి ఇది క్లోజ్ చేస్తుంది, వాళ్ళ మూలకు ఉన్నాయనా
పులి దంతాలు.
పులి దంతాల. ఇక్కడ ఇక్కడ కూడా చూసుకోవచ్చు, కత్తులు అన్నీ ఉన్నాయి యుద్ధానికి ఉపయోగించినవి. బొబ్బిలి రాజు రంగారావు, రంగారావు గారు ఎక్కువ,
శ్రీ గోపాలకృష్ణ
రంగారావు.
రంగారావు గారు bobbili యుద్ధంలో గెలిచినట్టు. ఇప్పుడు రంగారావు గారే
మీ ఫ్యామిలీ ఉన్నారండి, ముగ్గురు అన్నదమ్ములు. ప్రజెంట్ ఫిఫ్టీన్ జనరేషన్ వాళ్ళు. సుజయ్ పది పదిహేను ఫిఫ్టీన్ పదిహేను తరం రాజులు, ముగ్గురు అన్నదమ్ములు.
పదిహేనో జనరేషన్ జనరేషన్ ఇప్పుడు రంగారావు గారే ఇప్పుడు bobbili యుద్ధంలో పాలు.
సుజయకృష్ణ రంగారావు అని ఆ టైం వేరండి, అది ఆరో తరం. అది ఇప్పుడున్నది పదిహేనో తరం.
ఆహా, అప్పుడే ఆరో తరం అది రంగారావు గారు అనేవారు.
రంగారావు అనేది యాజ్ it is అప్పటి నుండి అలా పేరు వస్తూనే ఉంటుంది. అందరికి అందరి పేర్లు రంగారావు అని వస్తుంది.
ఆహా, ఇంటి పేరు, ఓ రావు అనేది వాళ్ళ ఇంటి పేరు అండి.
రావు అనేది వాళ్ళ ఇంటి పేరు.
ఆహా. ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు కదండి, ఇప్పుడు ఎన్నో సంతానం అండి అతను
ఫిఫ్టీన్ జనరేషన్లో ముగ్గురు అన్నదమ్ములు చెప్పాను కదా, ముగ్గురు అన్నదమ్ములు లాస్ట్ పర్సన్ అండి.
ఇప్పుడు? ఆహా, వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు అండి, ఎమ్మెల్యే గారు ఇంకో ఇద్దరు.
ముగ్గురు అన్నదమ్ములు. Sujayakrishna Rangarao first person, second person మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి పదవి అయ్యారు.
ఆహా,
రెండు అతను రామకృష్ణ రంగారావు బిజినెస్ పర్పస్ మీద చెన్నైలో ఉంటారు, ఆయన పొలిటికల్ ఎంటర్ అవ్వరండి.
ఆహా,
థర్డ్ పర్సన్ బేబీ నాయన గారని ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే.
అవునండి అవును. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు?
ఆయన అసలు పేరు ఆర్వీఎస్కేకే రంగారావు గారు.
ఆహా, అందరు రంగారావేనండి.
అసెంబ్లీలో మాట్లాడారు కదా.
అవునవును,
ఇది లండన్లో జరిగిన రెండవ రౌండ్ టేబుల్ సమావేశం పంతొమ్మిది వందల ముప్పై ఒకటి లండన్లో జరుగుతుంది.
లండన్లో జరిగింది పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో లండన్లో జరిగిన.
ఆ సమావేశానికి బొబ్బిలి రాజా గారు,
ఇది బొబ్బిలి రాజావారండి.
పర్లాకిమిడి రాజా గారు ఒరిస్సా, సరోజినీ నాయుడు, మహాత్మా గాంధీ, మదన్ మోహన్ మాల్యా, సర్వేపల్లి రాధాకృష్ణ.
ఆహా, ఆహా, మహాత్మా గాంధీ ఉన్నప్పుడే
ఇది ఎగ్ వైట్తో చేసిన గోడలు అండి ఇవి.
అవునండి.
ఎగ్ ఏంటంటే ఎగ్గు
ఎగ్ వైట్,
ఎగ్ వైట్ అంటే ఏంటండి?
కోడిగుడ్డు తెలుపులో వైట్ ఉంటుంది కదా, దాంట్లో నాలుగైదు రకాల ఐటమ్స్ కలుపుతారు.
ఆహా, ఈ గోడలకండి. ఇప్పుడు పైన సున్నమండి, లోపల కట్టడానికి కూడా అలాగేనా?
లోపల రాయేసి ఉన్నామండి, బయట పుట్టి టైప్లో వాటిని అన్నింటి మిక్స్డ్ చేసి పాలిష్.
గుడ్డు అన్నీ మిక్స్ చేసి. ఆహా, అందుకని అంత.
ఆ స్తంభాలు కూడా అంతేనండి,
ఈ పైన అది అంతా వుడ్ కదండి అది?
అది వుడ్డేనండి. ఆ ఒక చెక్క తడకుండా ఉండడానికి రెండు అడుగులు ఎత్తులు స్లాబ్ వస్తుంది.
పైన. ఆహా, అవునా, చూసుకోవచ్చు. ఇంకో గదిలోకి వెళ్దాం. ఇక్కడ కూడా యుద్ధానికి సంబంధించినవి మొత్తం అంతా ఆయుధాలు ఉన్నాయి. మనం ఇందాక అవతల గదిలో కూడా చూసాం కదా, ఇవతల గదిలో కూడా మొత్తం సేమ్ టు సేమ్ మొత్తం యుద్ధానికి సంబంధించినవి అక్కడ చూసుకోవచ్చు మీరు. ఆ కర్రలతో పెట్టారు. అలాగే మరి ఇవేంటో నాకు తెలియదు, ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. అలాగే సినిమాలు చూడడం తప్ప అప్పుడు సినిమాల్లోనే చూసేవాళ్ళము, ఇప్పుడు రియల్గా చూసాం. ఆ రోజుల్లోనే ఇవన్నీ కూడా మనం రాతలు ఏదో సంథింగ్ ఉన్నాయి. మనం ఇవన్నీ డీటెయిల్స్గా చెప్పాలంటే చాలా టైం పడుతుంది. ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. మరి ఇవి దేనికి ఉపయోగించేవాళ్ళు చూడండి, వెరైటీగా ఉంది. ముట్టుకోగలిగితే బాగున్నా. కరెంట్ షాక్ కొడుతున్నట్టుంది ముట్టుకుంటుంటే. దేవుడా, చూసారు కదా. ఓ వావ్, చూడండి ఈ సినిమాలో అప్పుడు సినిమా ఇవన్నీ కూడా తరాలంట. చూసారు కదా, బొబ్బిలి రాజావారు ఆ రోజుల్లో మంచి పులుల్ని వేటాడేవారు అనమాట.
మన ఈ రాజావారే మనకి రాకముందు ముఖ్యమంత్రి, గవర్నర్ చేశారు.
ఇతనే రాజుగారు అనమాట.
ఏ సమస్యలైనా అందరి దగ్గర ఉంటాయి.
చూడండి,
ఈ హార్స్ పోలోని గుర్రాల మీద కూర్చొని ఆడతారు కదండి, ఆ ఆట స్పోర్ట్స్, అది గోల్ఫ్ ఆట అండి ఆడేవారు.
ఇది గోల్పాట ఆడేవాళ్ళండి ఇది. స్పోర్ట్స్, ఇది స్పోర్ట్స్కి సంబంధించిందటండి. ఇది చూసారు కదా, ఇది స్పోర్ట్స్ సినిమాలు చూసుకో చూసుకోవచ్చు.
మన ఉన్నారండి, ప్రజెంట్ ఎమ్మెల్యే ఆయనండి.
ఇప్పుడు లేటెస్ట్గా వచ్చాయి ఇది. ఇది పట్టుకొని ఆట ఆడేవాళ్ళంట. చూడండి, ఐరన్, ఇది ఐరన్
ఇట్లా అండి, ఇట్లా కదా.
ఎంతమంది ఉన్నారు కదా, పెద్ద వైజాగ్లో ఉంటారు, రెండో అతను చెన్నైలో ఉంటారు.
అట్లాగా.
ఏంటంటే పొలిటికల్
ఇది ఇది కూడా స్పోర్ట్స్కి సంబంధించిందండి.
హార్స్ పోల్ అండి, గుర్రాల మీద కూర్చొని ఆడతారు కదా.
ఏంటండి?
గుర్రాలతో సవారు కొడతారు కదా, అందులో వచ్చేవారు
ఆహా, గుర్రాలు సవారీ ఆడేవాట.
గుర్రాలు తక్కి ఇలా పరిగెడతాము, కొడతారు బాగా.
చూస్ చూడండి, ఇది మీకు ఐడియా ఉంటే కామెంట్ చేయండి, చూద్దాం.
అలాంటి రోజుల్లో పూర్వకాలం చాలా రాజులు
ఓకే,
రాజుల పరిపాలన రాజుల పరిపాలన అండి.
రాజుల పరిపాలన మామూలు అసలు. అంటే మనం సినిమాలు చూడడం లేదు, ఎవరో చెప్పడం వినడం తప్ప మనకి ఇవన్నీ కూడా తెలియదు. అంటే ఇంత ఈరోజు అంత రియల్గా చూసాం.
అటువైపు చూసారా?
Bobbili kota అంటే ఆషామాష కాదండి. చూడండి, బొబ్బిలి రాజు వారు విశేషంగా ఉపయోగించిన ఏనుగు అంబరి. అంబరి అంట. రాజుగారు ఇక్కడ కూర్చొని వాళ్ళేమో ఆ రోజుల్లో, చూసారు కదా. దేవుడా దేవుడా. చదరంగం టేబుల్. ఆహా, ఇక్కడ వీళ్ళు ఆటలాడేవాళ్ళమ్మ, చూసారు కదా. బా, రాజుగారి సామాన్లన్నీ ముట్టుకుంటున్నాం. రాజుగారి ఇల్లుని మనం ఈరోజు అనుభవిస్తున్నాం. చూసారు కదా, రాజుగారు ఉన్నప్పుడు మరి లోపల కూడా అనుమతి ఉండేది కాదేమో ఆ రోజుల్లో. అన్నీ కూడా ఫోటోలు. ఈరోజు రాజుగారు బొబ్బిలి రాజు వారి ఇంట్లో ఉన్నాం ఈరోజు. చూసారు కదా, పండగ పండగ. ఈ ఫోటోలు ఎన్ని ఎన్ని ఉన్నాయండి ఆ రోజుల్లో, ఇన్ని ఫోటోలా దేవుడా. మహాత్మా గాంధీ గారితో కూడా ఉన్నారు రాజుగారు, మహాత్మా గాంధీ గారితోనే. ఆ రోజుల్లో చూడండి ఎలా పరిపాలించారు. అన్నీ కూడా ఎక్కువగా పులుల్ని సం వేటాడేవాళ్ళు అనుకుంటా, పులుల్ని ఎక్కువ వేటాడేవాళ్ళు. అందుకని ప్రతి ఫోటోలో కూడాను పులులతో ఫోటోలు ఉన్నాయి చంపినవి. ఇక్కడ చూసుకోండి, అక్కడ ఎంత అసలు రియల్గా పులికి సంబంధించింది అనమాట. లోపలికి వెళ్ళొచ్చా? లోపలికి వెళ్ళొచ్చు అనుకుంటా. రాజుగారు ఇల్లు మొత్తం అంతా తిరిగేస్తున్నాం, చూసారు కదా. చూడండి, పులి చర్మం. ఇదేంటో తెలుసా? పులి చర్మం. పులి చర్మాన్ని మనం ముట్టుకోబోతున్నాం. చూడండి, పులి చర్మాన్ని ముట్టుకోబోతున్నాం. పులి చర్మాన్ని ముట్టుకున్నాం. పులి చర్మాన్ని ముట్టుకున్నాం. పులిని ముట్టుకున్నట్టే. నన్ను ఎవడు ముట్టుకోకండి. పులి పులి చర్మాన్ని ముట్టుకున్నాను కాబట్టి పులి అయిపోయాను, ఎవడు ముట్టుకోకండి. ఇప్పుడు ఈ స్తంభాలు ఉన్నాయి కదండి, ఈ స్తంభాలు ఉన్నాయి కదా, ఇవి గుడ్డు ఉంటుంది కదా, దాని వైట్ ఎగ్ ఎగ్ వైట్ ఉంటుంది కదా, దాంతో సంబంధించి ఇవన్నీ కూడా పోయడం జరిగిందంట. ఎంత బాగుంది చూడండి, చాలా స్మూత్గా ఉంది. ఇప్పుడు వరకు చెక్కు చెదరలేదు. ఈ స్తంభాలకి ఈ విధంగా తయారు చేశారంట. ఎగ్ వైట్, ఎగ్లో వైట్ ఉంటుంది కదా, దాంట్లో ఏదేదో కెమికల్ కెమికల్స్ కాదు కానీ అవి ఏదేదో మిక్స్ చేసి తయారు చేశారట ఈ గోడలన్నీ.
వామో, రాజుగారు మామూలు రాజుగారు కాదు, దుమ్ము లేపేశారు మరి ఆ రోజుల్లోనే. ఎంత పెద్ద కోట కట్టారంటే మామూలు ఆశ విషయం విషయం కాదు. రంగారావు గారు అనేది ప్రతి ఒక్కరికి ఉందట. రావు అనేది ఇంటి పేరంట. చూస్తారు కదా ఇక్కడ, ఇది ఫస్ట్లో స్టార్టింగ్ పేరు, ఇంకేది ఇదేనా స్టార్టింగ్లో పేరు, తర్వాత రంగారావు రావు అనేది ఇంటి పేరు అంట. ప్రతిదీ రంగారావు ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. ప్రతి దాంట్లో రంగారావు ఉంది. మొట్టమొదట కూర్చున్న దృశ్యం చూడండి. చిన్న పిల్లల దగ్గర నుంచి ఉన్నాయండి అసలు, చిన్న పిల్లలు. వామో, నిజంగా బొబ్బిలి రాజుగారు ఏ లోకంలో ఉన్నారు కానీ ఏం పరిపాలనించారండి ఆ రోజుల్లో ఉన్నారు. ఇంత పెద్ద ఇల్లు కట్టుకున్నారు, చిన్న గుడిసె కూడా కట్టుకోలేకపోతాను నేను. ఇన్ని సంవత్సరాలు అద్దె ఇంట్లో ఉంటున్నాను, చిన్న గుడిసె కూడా పాక కూడా కట్టుకోలేకపోతున్నా. అట్లా ఉంటుంది మరి మనతోని. సార్ అతను అతనే యుద్ధం చేస్తారండి.
bobbili yuddham చేసిన తర్వాత
ఆహా, bobbili yuddham చేసిన తర్వాత అంట. అక్కడ చూడండి,
బాల
bobbili yuddham అయిపోయింది కదా, దాని తర్వాత ఫోటోలు అంటాయి, తర్వాత వారసత్వం. ఇక ఇవన్నీ కూడా యుద్ధానికి సంబంధించినవి ఇవన్నీ చూసారు కదా. ఇది ఒక మ్యూజియం లాగా ఏర్పాటు చేశారు. నిజంగా గ్రేట్ అండి. ఇప్పుడు కూడా వీళ్ళు వారసత్వం ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకో. చాలా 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 బాగుంది నిజంగా. లోపల ఇవన్నీ అందరికి చూపిస్తున్నారు, చాలా బాగుంది. ఎప్పుడైనా bobbili వస్తే మాత్రం కోట చూడడానికి ట్రై చేయండి. నేను కూడా ఇంచుమించుగా ఒక ఐదు సంవత్సరాలు బట్టి బొబ్బిలిలో తిరుగుతున్నాను కానీ చూడడానికి అవ్వలేదు. నాకు ఈరోజు లక్కీగా అయ్యింది. ఏదో అనుకున్నాను. చూసారు కదా, చాలా వెరైటీ వెరైటీ విచిత్రం విచిత్రంగా ఉంది. అవన్నీ కూడా ఆ పథకాలు అనుకుంటా, వాళ్ళు యుద్ధంలో కావచ్చు, లేకపోతే ఏదైనా సంథింగ్ ఏదైనా కావచ్చు. అవన్నీ కూడా ఫొటోస్ అన్నీ ఉన్నాయి, చూద్దాం.
ఇలా నించోండి.
ఎన్టీ రామారావు గారు విగ్రహం.
చిన్నారే రండి, టైం వేస్ట్ అయింది.
బొబ్బిలి నాయుడు రెండు వేల మూడు
ఫోటో తీసా.
చూసుకోవచ్చు. గాంధీ గారి ఫోటోలు కూడా ఉన్నాయి అక్కడ, మొత్తం అన్నీ కూడా.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము bobbili kota దగ్గర ఉన్నాం. చూడండి, మొత్తం అన్ని కూడా డీటెయిల్స్గా చూపించాను, పూర్తిగా చూడండి. అలాగే స్టార్టింగ్లోనే ఈ వీడియోని లైక్ చేసి చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంది bobbili kota. ఇప్పటికీ ఇక్కడ ఒక మ్యూజియం టైపు తయారు చేశారు. యుద్ధానికి సంబంధించినవి ఫోటోలు ఇవన్నీ కూడా ఉన్నాయి. రియల్గా గన్నులు కానీ కత్తులు మొత్తం అన్నీ కూడా డీటెయిల్స్ చూపించాను, పూర్తిగా చూడండి. అక్కడ చూసుకుంటే అదే మెయిన్ డోర్ యాక్చువల్గా క్లోజ్ చేస్తారు. మీరు Bobbili వారసులు లోపలిగా ఉండాలి, బయటకు వెళ్ళకూడదు అంటున్నారు అనమాట. అదే అందుకే నేను లోపలే ఉన్నాను. ఈ రోజు నుంచి మనకు లోపల బయటకు వచ్చేది లేదు. ఈ కోట అంతా మందే. Bobbili కోటలో అయితే లోపల మొత్తం కోటను అయితే చూస్తాం. మొత్తం యుద్ధానికి సంబంధించినవి, అలాగే రాజుగారు ఏ విధంగా పరిపాలించారో, పులులను చంపారా, సింహాలు చంపారా, ఇవన్నీ కూడా చూపించాను. మిస్ అవ్వకుండా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, మరి మిస్ అయిపోతారు. ఈ అడగడం మర్చిపోయింది ఏటో ఇది, ఈ గుర్తులు మరి ఏంటో తెలియదు, ప్రతి దగ్గర ఉంది ఇవి. ఇవేంటో తెలియదు, తెలిస్తే కామెంట్ చేయండి, ఎందుకంటే వాడు అడగడానికి కూడా లేదు. ప్రతి దగ్గర ఉన్నాయి, ఇవన్నీ లైన్గా ఉన్నాయి. ఈ గోడల మీద ఈ గుర్తులు ఏంటన్నవి ఐడియా లేదన్నా? ఇవి రీసెంట్గానే పెట్టినట్టున్నారు కదా. మొత్తం అంతా ప్రతి దానికి చెక్కలు ఉంటాయి. మరి అప్పుడు ఆ రోజుల్లో ఐరన్ వాడలేదు అనుకుంటాను. చూడండి, మొత్తం అంతా చెక్కలే. మరి ఈ డోర్స్ అన్ని ఎక్కడి నుంచి చేయించారు కానీ ఇప్పుడు వరకు ఇన్ని తరాలైనా కానీ చెక్కు చెదరలేదనేసి అంటే ఒకసారి ఆలోచించండి. చూడండి ఒకసారి డోర్స్ ఎలా ఉన్నాయి, ఎంత పెద్ద డోర్స్ ఉన్నాయి. అలాగే ఇప్పుడు దాకా అండి ఎన్ని ఎన్ని తరాలు, ఎన్ని సంవత్సరాలు కాదు యాక్చువల్గా, ఎన్ని తరాలు ఇప్పటికే. అమ్మ బాబు, పదిహేను ఏదో తరం అన్నారు ఎమ్మెల్యే గారు. అది ఆ ఎమ్మెల్యే గారికే ముగ్గురు సంద ముగ్గురు అన్నదమ్ములు అంట ఎమ్మెల్యే గారు, వాళ్ళ తమ్ముళ్ళు అన్నలు ఉన్నారు. చూడండి, Bobbili కోటలో ఉన్నాం అనమాట. మరి ఆ రోజుల్లో మరి రాజుగారు ఏ మరి ఎప్పుడు వాడిందో తెలియదు, బండి మూతపడిపోయింది. ఇదండి, ఇది ఒక కారు, మరి ఎప్పుడుదో తెలీదు. Hindu Hindustan company car, Hindustan company car ఇక్కడ మీరు చూసుకోవచ్చు. రాజుగారు తిరిగింది అనుకుంటాను, మరి ఏ సంతానమో తెలియదు. అసలు ఎప్పుడు చూడండి, అసలు ఎప్పుడు కట్టారు, ఎలా కట్టారు ఇంత పెద్ద కోట. ఇది ఒకటే కాదు, మొత్తం అంతా ఉంది. ఒక ఇంచుమించు ఒక మూడు నాలుగు ఎకరాలు మరి చెప్పలేము, నా అంచనా ప్రకారం చెప్తున్నాను. చాలా పెద్ద కోట. ఇవన్నీ అవతల ఎప్పుడు ప్రస్తుతానికైతే ఎమ్మెల్యే గారు అవతల ఉంటున్నారంట. ఎమ్మెల్యే గారు లేరు, వెళ్ళాము, అక్కడ లోపలికి పంపించలేదు పోలీసులు.
తెలీదానా వీటి కోసం స్టోరీ ఏం తెలీదా?
స్టోరీ అంటే మరేం లేదు. అప్పుడు పాత కాండి వాళ్ళు ఉన్న కాంచి ఇక్కడే మామూలు బతికాము. కానీ పాత రోజులు రంగా ఏదో దేవుడి దయ వల్ల రంగా వాళ్ళు మమ్మల్ని చూస్తా అంటే ఇక్కడ ఎలా బతుకుతాను.
అవునవును. ఆహా, అవునా. ఇక్కడ టికెట్ ఏం లేదు కదా?
ఏంటి
టికెట్ తీసుకునే అవసరం లేదా ఇది చూడాలంటే? లోపల టికెట్ తీసుకోవాలా?
అదేం లేదండి.
ఆ, అవునా
ఎందుకంటే ఏదో అభిమానం ఆయనకి.
అవునా.
ఇప్పుడు మన సుజనాయుడు, కేబి నైన్ అదే రకంగా ఇప్పుడు ఏదో వాళ్ళకి చిన్న పదవి వచ్చింది రంగా ఏదో అందరగా ఏదో రావడం పోవడం చేస్తాను.
ఆహా ఆహా.
ఇక్కడ చాలామంది చాలామంది వస్తారు, చాలామంది వస్తారు.
మరి చాలామంది వస్తుంటారనా కోట చూడడానికి? ఇది ఎంత ఎంత ఉంటుందన్న ఇది కోట మొత్తం? ఇదేనా ఇదేనా
ఇదే ఉందండి బోల్డు
ఇంకా ఉందా? అది అవతల కూడానా? మొత్తం అన్నీ చూడవచ్చా?
చూడొచ్చు.
ఆహా, సరేనండి.